నారాయణ.
సామాజిక కాగితాలు వస్తాయి లైన్లో.
ఈరోజు నైమిశారణ్యంలో రాజమాత ఆశ్రమంలో జరుగుతున్నటువంటి సత్యనారాయణ స్వామి వ్రతములు.
కాబట్టి ఆ పుణ్యక్షేత్రాలు ఎన్ని భూకంపాలు వచ్చినా, ఎన్ని మహాప్రళయాలు వచ్చినా వాళ్ళు ఏమి ఉండవు. కాబట్టి వాళ్ళకి ఏమన్నారు? పుణ్యక్షేత్రాలు అన్నారు. ఏమన్నారండి? మనం మునిగిపోయేవన్నీ పాపక్షేత్రాలు, మునిగిపోయిందంటే చూసారా ఆ పుణ్యక్షేత్రాలు అన్నారు. కాబట్టి ఆ మహాపుణ్యక్షేత్రంలో అది కూడా పేదబ్రాహ్మణుడు ఉన్నాడు. పేదబ్రాహ్మణుడు పోయిన మహాకోటీశ్వరుడు, ఆయన కూడా ఒక్క రూపాయి కూడా దానం చేయట్లేదు. ఎందుకు చేయట్లేదు దానం అంటే, పోయిన దానిలో మహాకోటీశ్వరుడు కూడా మానవుడికైనా మూడు మూడు పవిత్రతలు ఉంటాయి. స్నానం చేస్తే శరీరం పవిత్రం అవుతుంది, మరి పూజ చేస్తే మనసు పవిత్రం అవుతుంది, దానం చేస్తే ధనం పవిత్రం అవుతుంది. దానం అంటే ఎలాగా? యథాశక్తి తథాభక్తి. చూసారా, మన దగ్గర వంద రూపాయలు వంద రూపాయలు పది రూపాయలు దానం చేయండి, పది రూపాయలు బయటకు వెళ్ళి తొంభై రూపాయలు కాపాడుతుంది. అంటే ధర్మం రక్షతి, చెప్పండి, ధర్మం రక్షతి రక్షిత. ఒక్క రూపాయి దాన్ని రక్షించి ఎవరండి? ఈ బ్రాహ్మడు కట్టి పేదవాడు పుట్టాడు ఈ జన్మలో. అంటే పేదవాడి సంతానం ఎక్కువ, పేదవాడికి సంతానం ఎక్కువ. పదకొండు మంది సంతానం, పదమూడు సంతానం పోషించలేక నాకు ఈ కుటుంబాన్ని నేను మోయలేను, నేను కళ్ళు మూసుకున్నాను చెప్పి తర్వాత నాలుగింటి లేచి గంగా నదుడు పోతాడు బ్రాహ్మడు. స్వామి ఇదేమిట్రా ఈ మానవుడికు చూసారా, మానవుల కల్లా అగ్రజాతవాడు ఎవరు? బ్రాహ్మడు. అగ్రజాతవాడు ఎవరండి? బ్రాహ్మడు. ఈ బ్రాహ్మణ రూపాయలు ఏం చేయాలి నేను? కాబట్టి బ్రాహ్మణ బతికే పరకువాడే స్వామిని సాధకులు ఎదుర్కొచ్చాడు. ఎదుర్కొచ్చి, బ్రాహ్మణత్వా ఏంటి ఆయన నువ్వు ఎక్కడ పరిగెడుతున్నావు? తెల్లవారుజామున లేచి ఏం చేయాలి స్వామి మహాత్మా, నేను చాలా బాధపడుతున్నాను కుటుంబాన్ని మొదలేక, కాబట్టి కలుపు చాలా తప్పు నాయన, వాడి కర్మ వాళ్ళు అనిపించాలి. చెప్పండి, ఎవరి కర్మ? స్వామి కర్మ అంటే ఎలా ఏం లేదు ఆయన ఎవరైతే నారాయణ కలిగి మూడు సంవత్సరాలు చెప్పాడు. ఏ నారాయణ విచారిత కలిగి సత్యాన్ని కుదురుతుందా అని స్వామి విధి విధానం చెప్పి స్వామి అదృశ్యపోయాడు. బ్రాహ్మణుడు ఇంటికి వచ్చాడు. బ్రాహ్మణత్వా నా సత్యదేవా, నాకు రేపొద్దున ఏదైతే వస్తుందో భిక్షాలు ద్రవ్యం రాత్రి వ్రతం చేసుకుని చెప్పి అనుకున్నాడు. ఇంకా భగవంతుడు తథాస్తున్నాడు. ఆ రోజు ఏంటండి? మాఘ పూర్ణిమ. ఏంటండి చెప్పండి? మాఘ పూర్ణిమ. మీకేమైంది ఇప్పుడు? వైశాఖ ఏకాదశి, వైశాఖ దశమి ఏకాదశి. అంతకని మహాభాగ్యం చూసారా అయ్యా కన్నా. అయితే ఎప్పుడైతే భిక్షాన్ని బయలుదేరారు ఏమనుకున్నా అందరూ చెప్పండి. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. అందరూ భిక్షాన్ని భిక్షలు అందరూ కూడా స్వామి నారాయణ స్వామి మా ఇంటికి రండి, మా ఇంటికి చెప్పి అందరూ కూర్చొని చక్కగా కుర్చీలో కూర్చోబెట్టి సన్మానం చేస్తున్నారు. సన్మానం అంటే వస్త్రాలు ఇచ్చారు, ధనం ఇచ్చారు, దానం ఇచ్చారు, సన్మానం ఇచ్చారు. వాళ్ళు ఆశ్చర్యపోయాడు స్వాముడు. ఇదేంటా నేను రోజు పేదవాడికి చెప్తాను, ఒకరు నన్ను పిలవలేదు, ఇవాళ భగవంతుడు నన్ను నన్ను పిలిచి సన్మానం చేశాను నాకు. అదే ఇంత సన్మానం భగవంతుడు అనుగ్రహం ఎలా ఉంటుందని చెప్పి అనుకున్నాడే. వెంటనే చేశారంటే మానవుడికండి ధర్మం వస్తే బలం వచ్చింది. చెప్పండి, ధర్మ ధర్మం వస్తే వస్తుంది, మరి ధనం లేకపోతే నీరసం వస్తుంది. చెప్పడానికి నీరసం వస్తుంది. ఎప్పుడైతే ఎవరు వచ్చింది చక్కగా అందరికీ చాలా వ్రతం ఏదో రమాసహిత ఉత్సవం చేశాడు. అందరూ పంపించి ధనం ఇచ్చింది. నాయన నీ ఎక్కడ ఉన్నప్పుడు ఇదిగా నాకు డబ్బులు అప్పుడు అప్పుడు తీసుకొని వ్యాపారం పెట్టుకొని అప్పుడు టైం లేకపోయిందండి వాడు టైం అందరూ చెప్పారు. అందుకే నాకు ఇంట్లో ఉన్న కూడా పడుతుంది. అవునా కదా? ఎప్పుడైతే.